Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రించి చురుకైన మెలకువనిచ్చి మరో సూర్యోదయం ఇచ్చారు. ఈ నూతన దినాన్ని ఇచ్చారు, నూతన మాసాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ సంవత్సరంలో ఈ 3 నెలలు దేవుడు తన యొక్క రెక్కల చాటున వాళ్ళు భద్రపరిచారు, కాచి కాపాడారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. మీ ఉచితమైన కృప వల్ల నాయన తండ్రి, ఇదిగో నాయన ఈ యొక్క నూతన దినాన్ని, నూతన మాసాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఇంతకాలం మమ్మల్ని భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి సజీవులుగా ఉంచారు. మీకు వందనాలు తండ్రి. నాయన, మీ కృపతో మమ్మల్ని నింపండి, మీ ఆత్మతో మమ్మల్ని నింపండి, మీ శక్తితో మమ్మల్ని నింపండి నాయన. మీ చిత్తానుసారం బిడ్డలుగా, మీకు మహిమకరంగా, మీ కొరకు నాయన నమ్మకంగా ఈ లోకంలో తండ్రి నాయన మేము జీవించే భాగ్యాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. ఎంతమంది నాయన తండ్రి బిడ్డలు ఈ ప్రార్థనా సమయంలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. వాళ్ళ యొక్క అవసరం తీర్చండి అయ్యా, వాళ్ళ యొక్క మొర ఆలకించండి. గొప్ప కార్యము నాయన తండ్రి వాళ్ళ జీవితంలో చేయండి నాయన తండ్రి. గొప్ప మేళ్ళతో నాయన తండ్రి వాళ్ళని నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి నాయన మీ కృప, మీ కాపుదల, భద్రత మా అందరికీ దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. నాయన ఇదిగో తండ్రి, ఎంతమంది వాళ్ళ యొక్క పుట్టినరోజులు జరుపుకుంటున్నారో తండ్రి, వాళ్ళు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దయాకిరీటాన్ని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు నాయన తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా నాయన తండ్రి అయ్యా, ఎంతమంది తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారో వాళ్ళు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని అనుగ్రహించండి నాయన తండ్రి. ఇంకా తండ్రి నాయన తండ్రి మీకు మహిమకరంగా తండ్రి బహుబలమైన కుటుంబంగా వర్ధిల్లులాగా నాయన మీ సహాయం బిడ్డలకు అనుగ్రహించండి. అదేవిధంగా నాయన తండ్రి ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకుని జ్ఞాపకం చేసుకున్నారు, సహాయం చేయండి నాయన. మీ కనికరము చూపించండి, మీ దయ చూపించండి నాయన తండ్రి. మీ అందరినీ నిరీక్షణ చేత ఆదరింపబడి మీలో ముందుకు సాగటానికి మీ కృప దయచేయండి. దయచేస్తే మీకు వందనాలు తండ్రి నాయన. ఇక తండ్రి ఈ రోజంతా కూడా తండ్రి మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. మా పని పట్ల తోడుగా ఉండి ప్రతిదీ కూడా తండ్రి మీ చిత్తానుసారంగా చేయటానికి, మీకు ఇష్టమైన పనులే మేము చేయడానికి సహాయం చేయండి. మేము తలపెట్టే ప్రతి పనిలో తోడుగా ఉండి విజయాన్ని అనుగ్రహించమని అదేవిధంగా తండ్రి, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నీ వైపు చూస్తూ ముందుకు సాగబట్టే కృప అనుగ్రహించమని నాయన. అదేవిధంగా తిరిగి మళ్ళీ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొనేంత వరకు మీ కృపా కాపుదల భద్రత మాకు అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్నా మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి నేను వేడుకను ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కనుగొని సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.